నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. అమ్మ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక కీలక పాత్ర పోషించేది ఎవరు అంటే తడుముకోకుండా చెప్పే సమాధానం అమ్మ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకు మనం ఎలా పెరగాలి, ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఇవన్నీ కూడా మనకు ఎందుకంటే నాన్న ఎప్పుడు ఉద్యోగరీత్యా బయట ఉంటాడు, కానీ అమ్మ దగ్గరే పిల్లలందరూ కూడా పెరుగుతుంటారు. సో అలాంటి అమ్మలందరినీ గుర్తు చేసుకుంటూ మే పదకొండవ తేదీన మనం మాతృ దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే చాలామంది సెలబ్రిటీస్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరి జీవితాల్లో తల్లి ఒక కీలక పాత్ర పోషించి ఉంటుంది. అయితే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకైనా ఒక సామెత కూడా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మరి ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్లో తల్లి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చిన్నారు, ఎలా వాళ్ళ చిన్నప్పుడు చూసుకుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాం ఒక్కొక్కరి దగ్గర. ఇప్పుడు ప్రస్తుతానికి Nellore NUDA Chairman Kotamreddy Srinivas Reddy గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
సార్ బాగున్నాం సార్.
రైట్, ముందుగా సార్ మొత్తానికి మాతృ దినోత్సవం జరుపుకుంటున్నాం మనం.
సార్ బాగున్నాం సార్, నమస్తే.
సో ప్రతి ఒక్కరి లైఫ్లో తల్లి అనేది ఒక కీలక పాత్ర. తల్లి, తండ్రి, గురువు, దైవం అంటాం. అంటే దైవాన్ని కూడా మనం లాస్ట్లో నెట్టేసాం, ముందు తల్లికి ఇచ్చాం. సో మీ లైఫ్లో మీ మదర్ గురించి చెప్పండి అంటే ఏం చెప్తారు?
మొదటి నుంచి దీంట్లో ఒక పాయింట్ రాజకీయం వస్తుందండి. అమ్మ రుణం, కార్యకర్తల రుణం, ఈ రెండు కూడా ఈ ప్రపంచంలో ఎప్పటికి కూడా తీర్చుకోలేనివి అని నేను ఎప్పుడూ చెప్తుంటాను. అమ్మ నవమాసాలు మోసి పోసి ఆమె ఆ పురిటి నొప్పులు ఆ బిడ్డ కనిన తర్వాత ఆ బిడ్డను చూసి మురిసిపోయి ఆ నొప్పులు కూడా మర్చిపోద్ది ఆ తల్లి. కార్యకర్త పరిస్థితి ఏంటంటే తన నాయకుడు కోసం జెండాలు మోసి ఎండనక వాననక అనే కష్టాలు పడి ఆ నాయకుడు గెలిచినప్పుడు ఆ కార్యకర్త పడేటటువంటి ఆనందం అది వేరు. ఈ రెండు నేను చెప్తానండి. నా తల్లి చూస్తే చిన్నప్పటి నుంచి నన్ను ఏ రోజు కొట్టింది లేదు, తిట్టింది లేదు, నన్ను కసిరింది లేదు. ఎందుకంటే మీ ఇద్దరు అన్నదమ్ముళ్ళు, మా అన్న పెద్దోడు, చిన్నవాడిని. నేనంటే నన్ను చిన్న అబ్బాయి అని పిలిచేది మా అమ్మ. అంటే మా అబ్బాయి, మా అన్న పెద్ద అబ్బాయి కాబట్టి చిన్న అబ్బాయి నా పేరు.
అదే ఓకే.
మా
ఇంట్లో చిన్న వాళ్ళంటే సహజంగా అల్లరి ఎక్కువ ఉంటుంది.
అల్లరి ఎన్ని ఎన్ని చేసినా అమ్మ నన్ను ఒక ప్రేమగా చూసేది. ఏ రోజైనా కూడా ఆమె ఒక రైతు కుటుంబం పల్లె నుంచి వచ్చింది. మా నాన్నగారు డిగ్రీ చదివారు విఆర్ కాలేజీలో. నాన్నగారు కూడా దగదర్తి మండలం మా తిరుమల గ్రామం. మాది ఫ్రీడమ్ ఫైటర్, అంటే ఒక ఒక స్వాతంత్ర కోసం పోరాడినటువంటి కుటుంబంలో పుట్టిన వ్యక్తిని నేను.
ఓకే.
మా తాతగారు ఫ్రీడమ్ ఫైటర్. ఊళ్ళో కల్లా మా జమీందారు ఫ్యామిలీ. ఎప్పుడు దేశ స్వాతంత్రం కోసం పోరాడి మా ఆస్తులన్నీ పోయినాయి. బట్ అయితే అంటే స్వాతంత్ర పోరాటం చేసేటువంటి మా తాతగారు. అక్కడ ఆ ఇంటి కోడలుగా వచ్చింది మా అమ్మ. మా అన్న పుట్టిన తర్వాత అవతల నేను ఒక ఐదు సంవత్సరాల గ్యాప్లో నేను పుట్టడం జరిగింది. ఆనాడు అమ్మ నేనే కొడుకు పుట్టాలని వెంకటేశ్వర స్వామికి అంటే శ్రీనివాసులు నీ పేరు పెట్టుకుంటాను అంటే, మా నాన్నగారి తరఫున మా అన్న పేరు విజయ్ కుమార్ రెడ్డి కాబట్టి తమ్ముడి పేరు అజయ్ కుమార్ రెడ్డి అని పెడతామని పెట్టారు. నాకు ఐదో క్లాస్ వరకు నా పేరు అజయ్ కుమార్ రెడ్డి. ఈ రోజుకి చిన్నప్పుడు ఫ్రెండ్స్ డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. అందరూ కూడా నా పేరు అందరూ ఈ రోజుకి మా నాన్నగారి బంధువులు అందరూ కూడా నా పేరు అజయ్ అజయ్ అని పిలుస్తారు. కానీ మా అమ్మ పక్కన బంధువులే సీను సీను అని పిలుస్తారు. ఆరో త ఆరో క్లాస్ నుంచి అందరూ కూడా సీను అని పిలిచేవాళ్ళు. మా అమ్మ ముద్దుగా చిన్నప్పటి నుంచి సీను సీను అని పిలిచేది. అంటే నాకేది ఇష్టమో అది నా తల్లి నా కోసం చేసి పెట్టేది. కానీ చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళకుండా అప్పుడప్పుడు సినిమాలకు వెళ్తుంటే స్కూల్కి ఎగ్గొట్టి, అంటే బట్ నేను ఎవరేజ్ స్టూడెంట్ని ఎవరేజ్ స్టూడెంట్ని పెద్దగా చదివేవాడిని కాదు, యావరేజ్ స్టూడెంట్ నేను.
ఆ ఏజ్లో చేయాల్సిన వాళ్ళు ఆ ఏజ్లో చేయాల్సిన అల్లరి ఆ ఏజ్లో చేయాలి కదండి.
అటువంటి డిగ్రీ పాస్ అయ్యి లా చదివాను, అన్నీ చదివాను. అమ్మ ఒకటే కోరుకునేది, నా బిడ్డ బాగా చదువుకోవాలి, నా బిడ్డ ఉద్యోగం చేయాలి, నా బిడ్డ బాగా సంపాదించాలి అని. అమ్మ అమ్మకి ఏమీ తెలియదు రాజకీయాలు అవన్నీ. అమ్మ కుటుంబం కాదు, నాన్నగారి కుటుంబం రాజకీయ కుటుంబం. అమ్మకి ఎప్పుడూ నాకు చిన్నప్పుడు ఫిష్ అంటే ఇష్టం అండి. అమ్మ నా కోసం ఎప్పుడు వండిపెట్టి చాలా బాగా చేస్తుంది మా అమ్మ. అంటే ఎవరమ్మ వాళ్ళ గొప్ప, ప్రపంచంలో అమ్మ అమ్మే అండి, దాంట్లో అయితే డౌట్ లేదు.
అమ్మ చేతి వంట ప్రపంచంలో ఎవరు ఎక్కడైనా టేస్ట్ రాదు. అవును, డౌటే లేదు.
ఆ తల్లి ప్రేమ చూస్తే ఒకసారి నాకు, అంటే మేము ఒకప్పుడు అనుకునేవాళ్ళం, అంటే అమ్మ చనిపోతే అంటే మేము కూడా చనిపోవాలి అంటే ఆనాడు మేము అనుకునేవాళ్ళం అన్నమాట. అంటే అమ్మంటే అంత ఇష్టమైనటువంటి ఆ పదం, ఆ తల్లి మా కోసం పడిన శ్రమ. చాలామంది అంటారు మీ అమ్మని మీ నాయన బాగా చూశారని, కానీ నేనైతే అంతగా చూడలేదని అనుకుంటున్నా. ఆమె పడిన శ్రమ మా కోసం. ఎక్కడున్నా చేపల కూర చేసినప్పుడు కానీ ఏమైనా పెట్టేటప్పుడు కానీ సీను సీను అని పిలిచేది పక్కలో ఉన్నప్పుడు అరిసి ముందు నాకు పెట్టేది. ఆ తల్లి ఎక్కడుందో ఆ మహాతల్లి అంత ప్రేమగా ఏ రోజు నన్ను తిట్టింది లేదు ఆమె, ఏ రోజు నన్ను ఒక మాట అనింది లేదు. మా నాన్న అప్పుడప్పుడు కోప్పడేవాడు, కానీ కోప్పడినప్పుడు ఎందుకయ్యా వాడిని అంటావు అనేది ఆ బంగారు తల్లి. నిజంగా ఆమెకు పుట్టడం నా అదృష్టం, పూర్వజన్మ సుకృతం ఆ తల్లికి. చనిపోయే వరకు కూడా చివరికి నా బిడ్డ ఏమవుతుంది, నా బిడ్డకి ఏ పదవి రావాలి, ఉద్యోగం నాకు డిగ్రీ అయిన తర్వాత వచ్చిన ఒక పినాకిని గ్రామీణ బ్యాంకులో వారం రోజులు జాబ్ చేసి ఒకరి కింద మనం ఉండేది, నా కింద పది మంది రావాలని మళ్ళీ జూనియర్ ఇంటర్ చేసిన రాజకీయాలు మళ్ళీ రాజకీయాలు రావటం జరిగింది. తల్లి ఎప్పుడు అనుకునేది నా బిడ్డ పైకి రావాలి. ఆ పరిస్థితుల్లో కూడా ఎన్నో కష్టాలు పడింది ఆమె మా కోసం. పడినప్పుడు అంటే తల్లి ప్రేమ అనేది ఈ రోజుకి నేను ఎంత దురదృష్టవంతుడంటే, నేను రెండు వేల కౌన్సిలర్గా ఉన్నప్పుడు మే పదహారు అప్పటికి ప్రభుత్వం ఓడిపోయింది. అమ్మ పల్లెల్లో అప్పట్లో ఈ బ్రిటానియా చిన్న బిస్కెట్లని ఒక్క బిస్కెట్లు అనేవాళ్ళండి. నేను మున్సిపల్ ఆఫీస్ మీటింగ్కి వెళ్తున్నా. అమ్మ పోత పోత ఒక కోరిక అడిగింది, నాయన నాకు ఆ బిస్కెట్ తినాలని ఉంది, ఆ ఒక్క బిస్కెట్లు తీసుకురా అనింది అమ్మ. అంటే ఆ బిస్కెట్లు ఒక్క బిస్కెట్లు అంటారు పల్లెల్లో, చిన్న బిస్కెట్లు.
చిన్న బిస్కెట్లు కాదు.
మేము అక్కడ ఆనవాళ్ళు మేము ఆ తగులాటలో రాత్రి పదకొండు అయిపోయింది. నేను మర్చిపోయాను. ఇంటికి వచ్చేసరికి అమ్మ మేలుకొని, నాన్న బిస్కెట్లు తెచ్చావా అని అడిగింది. అమ్మ మర్చిపోయాను, ఉదయానికి తెస్తానమ్మా అంటే, అట్టే నాయన. ఉదయానికి అమ్మ లేదు. ఎంత పెద్దంగా అమ్మ అమ్మ అన్న అమ్మ రాదు. తలుపు తట్టిన అమ్మ రాలా. వెనక కిటికీ పగలగొట్టి లోపలికి వెళితే అమ్మ బాత్రూంలో పడిపోయింది. ఒకసారి చేతులతో ఎత్తుకుంటే అని చివరగా ఆమెకి ఎవరిష్టం వాళ్ళ చేతిలో చనిపోవటం జరిగింది. ఈ రోజుకి ఇంకో జన్మెత్తిన ఆ తల్లికి ఆ బిస్కెట్ తేగలనా, నేను పెట్టగలనా? అదే తల్లి ప్రేమ. ఈ రోజుకి కోరుకుంటా. మొన్న ఒకరోజు మాకు ప్రతి సంవత్సరం మా వచ్చి భువనేశ్వర ప్రసాద్ కార్తీక మాసంలో శివపూజ చేస్తే వచ్చే జన్మలో మళ్ళీ ఈ జన్మను ఎవరు కోరుకుంటున్నారంటే నేను ఒక్కనే చేయెత్తాను. స్వామిగారు అన్నారు, ఏమండి మళ్ళీ రాజకీయాలు కోరుకుంటున్నారా? బుద్ధుంటే కోరుకోనండి, మరో జన్మంటూ ఉంటే మా అమ్మ నాయనకి సేవ చేయాలని కోరుకుంది, అందుకే ఇంకో జన్మ కోరుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. నిజంగా మా కోసం తల్లిదండ్రులు పడినటువంటి శ్రమ, మా నాన్నగారు కానివ్వండి, అమ్మ ఇద్దరు కూడా నా చిన్న బిడ్డ ఏమవుతాడు ఈ రాజకీయాల్లో, అన్నిట్లో ముందుకు పోతున్నాడు, నా బిడ్డకి ఏమైనా అవద్దేమో అంటూ తల్లి ఇంట్లో నుంచి బయటకు పోయి వచ్చేదాకా కూడా నా కోసం ఎదురు చూసింది. నా చిన్ననాటి నుంచి స్కూల్కి పోయి వచ్చేదాకా నా కోసం ఎదురు చేసేది. స్కూల్ ఎగ్గొట్టి నేను తిరుగుతున్న రోజుల్లో మా నాన్నగారు తిడితే మా అమ్మ నన్ను తిట్టొద్దు వాడిని అని తన ఒళ్ళో దాచిపెట్టుకునేది. అటువంటి మహాతల్లి ఆమె.
అమ్మ గురించి మాట్లాడుతూ మీరు బాగా ఎమోషనల్ సార్, చూస్తే నాకు నాకే బాధేసేసింది.
తల్లి
మీరు అమ్మగారిని గుర్తు చేసుకుంటూ మాతృమూర్తులందరికీ ఇచ్చే మెసేజ్ ఏమైనా ఉందా? కంట్రోల్ సార్, బాగా ఎమోషనల్ అయ్యారు మీరు.
నేను ఎప్పుడు చెప్పేది ప్రతి మీటింగ్లో చెప్తాను, తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి. ఈరోజు అదృష్టం నాకు లేదు, మీరెవరు కూడా చిన్ననాడు మనల్ని ఎలా చూశారో ఒక సంకలో ఎత్తుకొని అదిగో చందమామ ముద్ద, అదిగో
గోరుముద్ద
మీ మాన మీ మామయ్య ముద్ద, అదిగో జై బాలయ్య ముద్ద అంటూ తినిపించినటువంటి రోజులు మనం మర్చిపోకూడదు. వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత అదే కోరుకుంటారు. కానీ ఈరోజు ఈ మధ్యన ఏం జరుగుతుందంటే మనోళ్ళంతా అమెరికాలు గిమెరికాలు అలవాటు పడిపోయి అక్కడే ఉండి అమ్మా నాన్నల్ని వృద్ధాశ్రమంలో చేర్పించడం, అమ్మా నాన్నల్ని బ్రహ్మాండంగా చూసుకునే ఏ సిరువులు తీసిపెట్టామంటున్నారు. కానీ తల్లిదండ్రులు ఏం కోరుకుంటారండి? ఏ సిరువులు కోరుకుంటారా? లేకుంటే ఒక మంచి అదేమంటారు పంచభక్ష పరమ పరమాణాలు కోరుకుంటారండి?
పరమన్నారు.
తన బిడ్డ పచ్చడి మెతుకులు పెడితే చాలు, బిడ్డ చూసుకుంటే చాలు అని కోరుకునే రోజులు. వృద్ధాశ్రమాలకు నన్ను ఒక గెస్ట్గా పిలిచినా కూడా వెళ్ళినా నేను అనేవాడిని, దీనికి వ్యతిరేకం నేనని. ఈ రోజుకి నేను చెప్పేది అదే ప్రతి మీటింగ్లో, అమ్మా నాన్నలు మనం చూసుకున్నప్పుడే, మన అమ్మా నాన్నలు ప్రేమించినప్పుడు మన ఊరిని ఏం ప్రేమిస్తాం, మన రాష్ట్రాన్ని ఏం ప్రేమిస్తాం, మన దేశాన్ని ఏం ప్రేమిస్తాం చెప్పండి. ఎవరు కూడా ఇప్పటికీ చెప్తున్నా, నాలాగ ఎవరు బాధపడద్దు. నేను మా అమ్మకి ఆ బిస్కెట్లు తేలేననే బాధ ఈ జన్మంతా నన్ను ఇంకా వేధిస్తానే ఉంది, వేధిస్తానే ఉంది. ప్రతిసారి ఆమె చనిపోయిన రోజు ఆ బిస్కెట్ ఆ మూతి దగ్గర పెట్టి ఆ బిస్కెట్ నేను తింటా. నాలాగ ఎవరు బాధపడద్దండి. మీ తల్లిదండ్రులు ఏది కోరుకున్నారో అది పెట్టండి.
ఇంకొక అవకాశం రాదు మీకు, ఇంకో జన్మెత్తినా రాదు మీకు అవకాశం. దయచేసి నన్ను చూసి నేర్చుకోండి, నాలాగా బాధపడద్దు. అలా అమ్మని ప్రేమించండి మీరు నేర్చుకోగలిగితే. వృద్ధాశ్రయాలు కోరుకోట్ల అమ్మలు మన దగ్గర చనిపోయే వరకు నా బిడ్డ దగ్గర చనిపోవాలని కోరుకుంటున్నారు. వాళ్ళు ఏదో మాంసం చేపలు కోరుకోవట్లా, పచ్చడి పెడితే బిడ్డ చాలు అని కోరుకునే తల్లులు ఉన్నారు ఈరోజు. అలా చూసుకోమని నేటి తరానికి నేను తెలియజేస్తున్నా. నాలాగా బాధపడొద్దని తెలియజేస్తూ మా అమ్మకి ఈ జన్మకి మళ్ళీ ఆ బిస్కెట్లు తెచ్చేయగలనా చెప్పండి? మీరైనా నేర్చుకోండి, నా నన్ను చూసి నేర్చుకోండి. నేను ఈరోజు సిగ్గుతో తలంచుకుంటున్నా, నా తల్లికి చివరిలో కనీసం బిస్కెట్ తెచ్చేయలేకపోయామని. ఈ బాధ ఈ జన్మ నాకు తెరదు. అందుకే మన జన్మ కోరుకుంటున్నా, ఆ తల్లిదండ్రులకు పుట్టాలి, వాళ్ళ రుణం తీర్చుకోవాలని. అందుకే మాతృ దినోత్సవం రోజున మీ అందరినీ కోరేది ఒకటే, అమ్మని నాన్నని బాగా చూసుకోండి, అమ్మని ప్రేమించండి. అమ్మని మీ ఒళ్ళో చిన్నప్పుడు మీ ఒళ్ళో ఎట్ట పెంచిందో పెద్దోళ్ళు అయిన తర్వాత మీ ఒళ్ళో అలా పెట్టుకొని చూసుకోండి అని చెప్పి మీ అందరినీ కోరుకు చూసుకుంటారు కదా. Thank you.
Right, thank you అండి, thank you very much. So మాతృ దినోత్సవం సందర్భంగా ఆయన బాగా అమ్మను గుర్తు చేసుకుని బాగా ఎమోషనల్ అయ్యారు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. సో ఆయన మా ఆయన మెసేజ్ మనకు ఒక ఆదర్శంగా తీసుకోవాలి మనం. ఒక బిస్కెట్ తేలేకపోయాను ఏదో అంటే అప్పుడు ఆ సిచ్యువేషన్ గొడవల్లో పడి మర్చిపోయాను, కానీ పొద్దునకే అమ్మ లేదు, లోకాన్ని వదిలేసిందని. ఇలాంటి బాధ ఎవరు పడకూడదనేదే ఆయన ఆవేదన కూడా. సో ఈరోజు ఆయన చెప్పినట్లు వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. తల్లిదండ్రులు బాగా చూసుకోవాల్సిన ఏజ్లో ఎప్పుడైతే మన అండ వాళ్ళకి కావాలో ఆ ఏజ్లో వాళ్ళని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేస్తున్నాం. దయచేసి పిల్లలందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ ఇంకో వృద్ధాశ్రమాలు దేశంలో తగ్గిపోవాలి, పేరెంట్స్ అందరూ పిల్లల దగ్గర ఉండాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి మాతృమూర్తులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Subscribe to One India and never miss an update.